Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము నీ గ్రంథములో లిఖితములాయను, నీ గ్రంథములో లిఖితములాయను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనం చదువుకుందాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్ర నీ గ్రంథములో లిఖితములాయను అని చెప్పేసి చూస్తుంటున్నాం. లిఖితములాయను. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధికి వచ్చి మరి ఆయన కృపాసనం మీదకి వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించబద్ధులమై ఉంటున్నాం. ఇక మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైన కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను అని చెప్పి చూస్తున్నాం. అవును, తల్లి గర్భంలో ఉన్నప్పుడే, పిండమై ఉన్నప్పుడే ఆయన చూచిన దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితములన్నీ ఆయన గ్రంథములో లిఖితములో ఆయను అని చెప్పి చూస్తున్నాడు. కూర్చున్నా, లేచినా, పండుకున్నా, మాట్లాడినా, తిరుగుతున్నా, నడుస్తున్నా అన్నీ ఆయన చూస్తున్నటువంటి వాడు. జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పిండమయ్యుండ పిండమయ్యుండగానే నీ కన్నులు నన్ను చూచెను అని చెప్పి చూస్తున్నాడు. నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే నా దినములన్నీ లిఖితములాయను అని చెప్పి చూస్తున్నాడు. దావీదు కీర్తన ప్రధాన గాయకునికి దావీదు కీర్తనగా మనం చూస్తున్నాం. అవును, మనల్ని నిర్మించిన విధము ఇక్కడ కనపడతా ఉంది.
అది తలంచుకున్నప్పుడు భయము, ఆశ్చర్యమును కలుగుతుంది. అంటే సర్వశక్తి గల దేవుడు దేవుడు మనల్ని చేయడమే కాదు, మనము జీవించే సంవత్సరములు కూడా నిర్దేశించాడు. ఇదే నూట ముప్పై ఇదే కీర్తనలో ముప్పై తొమ్మిదవ కీర్తన ముప్పై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనంలో గమనించినట్లయితే, నాలుగవ వచనంలో యెహోవా నా అంతము ఎట్లు ఎట్లున్నది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకున గోరుచున్నాను. ఐదవ వచనం అంటాడు, నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్లే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలం ఒట్టి ఊపిరి వలె ఉన్నాడు. అవును, ఊపిరి వలె ఉన్నాడు అని చెప్పి చూస్తున్నాడు దావీదు ఇక్కడ నా అంతము ఎట్లున్నది అని చెప్తుంటున్నాడు. అక్కడేమో నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను అని చెప్పి చూస్తున్నాడు. నమ్మి రక్షింపబడి బాప్తీసము తీసుకుని సంఘ సహవాసములో చేర్చబడినటువంటి మనం, మళ్ళీ ఆయన చూస్తున్నటువంటి దేవుడు. ఆయన తల్లి మనము మనము తల్లి గర్భంలో ఉన్నప్పుడే, ఆ పిండమై ఉన్నప్పుడే చూసినటువంటి దేవుడు. ఆయన ఆలోచన, ఆయన ఏర్పాటు, ఆయన మనల్ని చేసిన విధానాన్ని చూసినప్పుడు ఎంతో భయము, ఎంతో దుఃఖము కలుగుతుంది, ఆశ్చర్యముగా ఉంది. ఇలాంటి ఆశ్చర్యం చేసినటువంటి ఆశ్చర్య కార్యములు చేసినటువంటి దేవుణ్ణి మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పదే వచనంలో కూడా గమనించినట్లయితే, ఇరవై మూడవ అధ్యాయము పదే వచనంలో, సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పదే వచనము, యాకోబు రేణువులను ఎవరు లెక్కించ లెక్కించెదరు? ఇశ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు? నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక.
నా అంతర్య నా అంత్యదశ వారి అంతము అంతము వంటి దగునుగాక అని మనం చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే బిలాము నా అంతము నీతిమంతుల వంటి మరణము నాకు లభించునుగాక అంటున్నాడు. కానీ దుష్టుల వంటి మరణము పొందాడు. మనము ఈ లోకములో ఆయనకు నమ్మకంగా యథార్థమైన హృదయం కలిగి మరి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు చూస్తున్నాడని భయముతో వణుకుతూ మనము ఉండవలసిన వారముగా ఉంటున్నాం. యాభై ఆరవ కీర్తన యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా గమనించినట్లయితే, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అని చెప్పి చూస్తుంటాం. ఇక్కడ కూడా గమనించినట్లయితే కన్నీళ్ళు, తన ప్రజలు కన్నీళ్లు దేవుని దృష్టిలో గొప్ప విలువ కలిగినవి కావు. ఆయనకు తెలుసు, వారి కన్నీళ్లను ఆయన చూస్తున్నాడు. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో వచనాలు కూడా మనం గమనిస్తాం. అలాగే కీర్తనలు తొంభైవ కీర్తన తొంభైవ కీర్తన పన్నెండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పు. అవును, మనం ఈ లోకంలో పరదేశులము యాత్రికులమై ఉంటుండగా మరి ఎప్పుడు మన బుడగ పగిలిపోతుందో కానీ ఆయన అంటాడు కదా, నేను మీరు పిండమై ఉండగానే నేను చూచాను. ఆయన చూచిన దేవుడు, ఆయన కనులు చూచేవి కావు, భూమి అంతటా సంచారం చేస్తున్నవి కావు ఉన్నాయి. మరి మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము అని చెప్పి చూస్తుంటున్నాం. మోషే ప్రార్థనలు చూస్తుంటున్నాం. జ్ఞానము కలిగి మన జీవితము ఎంతో మరి ఎంత చిన్నదో అర్థం చేసుకోవాలి. నీటి మీద బుడగలాంటిది, ఆవిరి లాంటిది, అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది మన బ్రతుకు. మరి ఈ మట్టి దేహానికి మహిమ కలిగిన రాజును స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు.
అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. దేవుడే మన శాశ్వత మరి నివాసమయ్యేలా చూసుకోవాలి. అందుకే అంటాడు కదా దావీదు, చిరకాలము నీ మందిరములో నివాసము చేసే భాగ్యం. అవును, నీకు నాకు ఆ భాగ్యాన్ని అనుగ్రహించాడు. విశ్వాసముంచుట ద్వారా రక్షింపబడ్డాం, నీతిమంతులుగా చేశాడు. మరి చివరి వరకు, అంతము వరకు మనము ఆయనకు నమ్మకంగా మనము జీవించవలసిన వారంగా ఉంటాం. మా ఆయుష్కాలం ఎంత కొద్దిదో గ్రహించగలం. అవును, అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. యుద్ధ వాతావరణము, అనేక చోట్ల భూకంపాలు, అనేక చోట్ల వరదలు, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, మరి భయంకరమైనటువంటి పరిస్థితులు మరి నెలకొని ఉన్నాయి. కాబట్టి మనము ఎంతో జాగ్రత్త కలిగిన వారముగా ఉండాలి. యోబు గ్రంథము చివరిగా యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించజాలని వయ పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు అని చెప్పి చూస్తుంటాడు. నరుల ఆయుష్కాలము పరిమితిగా కలదిగా చూస్తుంటున్నాడు. వారి నెలలు నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మనము ఈ లోకంలోనికి ఎప్పుడు రావాలనో, ఈ లోకంలో నుండి ఎప్పుడు మరి విడవవలనో, వెళ్ళిపోవాలనో ఆయనకు తెలుసు. ప్రతిదీ కూడా ఆయన గ్రంథంలో లిఖించబడింది. ప్రతిదీ కూడా జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఎరిగిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు, ప్రేమామూర్తి అయినటువంటి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన సమస్తము ఆయనకు తెలుసు. ఆయన గ్రంథంలో అన్నీ వ్రాయబడి ఉన్నాయి. అందును బట్టి మనము ఎంతగానో మనం స్తుతించాలి. నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితమాయెను. అయ్యా, ఈ భూమి మీద మనం పరదేశులం, యాత్రికులం. ఎప్పుడు ఈ బుడగ పగిలిపోతుందో తెలియదు, కానీ మరి ఆయన వచ్చు పర్యంతం వరకు నమ్మకంగా మనము ఈ లోకంలో ఉండవలసిన వారంగా ఉంటున్నాం. అందుకే కదా అందరి నిమిత్తమై ప్రాణము పెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. ఆయన వచ్చు పర్యంతం వరకు నమ్మకంగా విశ్వాసములో నిలకడ కలిగి మెలకువ కలిగి మనము ముందుకు సాగిపోవాల్సిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడవు తండ్రి. మీ ప్రేమ, మీ కృప, మీ దయ మా ఎడల ఉంచి కాచి కాపాడేందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయినా తల్లి గర్భంలో ఉండంగానే, పిండమై ఉండంగానే చూసిన దేవుడు, మా ఆలోచనలు ఎరిగిన దేవుడు నాయనా నాయనా దేవా మీకు వందనాలు. దేవా తండ్రి, మీ సన్నిధిలో మేము భయముతో వణుకుతో ఇచ్చిన రక్షణ కాపాడుకుంటూ చివరి యాత్ర వరకు నమ్మకంగా ఉండటానికి కృప చూపించమని మేము ప్రార్థన చేస్తాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.